నమస్తే, నేను Priya. Welcome to TV19 news. ముందుగా TV19 news channel ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండుగ మీ జీవితంలో ఆశ, ఆనందం మరియు అభ్యుదయాన్ని నింపి మీ ప్రతిరోజు మరింత ప్రత్యేకంగా మారాలి అని కోరుకుంటూ, ఈ సందర్భంగా మీకు, ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, అధికారులకు, అనధికారులకు, ఛానల్ వీక్షించే వీక్షకులకు, రెండు రాష్ట్రాల ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు.
నేను చూశాను పాస్టర్ ప్రవీణ్ మరణం ఒక సిస్టమేటిక్గా చేసే పరిస్థితికి వచ్చారు. దాని మీద రెండు కుల మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు. దానికి రాజకీయంగా సహకరించే పరిస్థితి, కుట్రబన్నే పరిస్థితికి వచ్చారు. దాన్ని సీసీటీవీ కెమెరాల సాయంతో పోలీసులు ఎస్టాబ్లిష్ చేశాం. అంటే చాలా స్పష్టమైన కేసు. ఒక వ్యక్తి తప్పు చేసి ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాల్లో ఉండి దాన్ని మతాల మధ్య క్రియేట్ చేయాలనే పరిస్థితికి వచ్చారంటే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సకాలంలో పోలీసు వ్యవస్థ యాక్ట్ చేశాం కాబట్టి తీవ్రమైన నష్టాన్ని నివారించగలిగాం.